Webdunia వీక్షకులకు శుభోదయం. 31/8/2024 శనివారం నాటి మీ రాశి ఫలితాలు. శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ బహుళ త్రయోదశి పుష్యమి నక్షత్రం రోజున 12 రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషం, దైవ సేవ సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. నిరుద్యోగులు ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. విద్యార్థులకు అత్యుత్సాహం తగదు. సొంతంగా వ్యాపారం చేయాలనే దృక్పథం బలపడుతుంది. పాత మిత్రుల కలయిక ఉత్సాహాన్ని ఇస్తుంది. గృహ నిర్మాణాలు మరమ్మతులు మందకొడిగా సాగుతాయి. వృషభం, సమావేశానికి ఏర్పాట్లు చేయడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆరోగ్య సమస్యలు క్రమంగా సర్దుకుంటాయి. పెద్ద మొత్తం ధన సహాయం క్షేమం కాదు. ఎదుటివారి అభిప్రాయాలు తెలుసుకునేందుకు ప్రయత్నించండి. వ్యవహారాలు, వాణిజ్య ఒప్పందాల్లో తొందరపాటు తగదు. సోదరి సోదరులతో విభేదిస్తారు. మిథునం, హోటల్, తినుబండారాలు, క్యాటరింగ్ పరివారులకు శుభదాయకం. దుబారా ఖర్చులు అధికమవుతాయి. యాదృచ్ఛికంగా తప్పిదాలు జరిగే ఆస్కారం ఉంది. ఎరువుల వ్యాపారులకు కొత్త సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి. వాహన చోదకులకు చికాకులు తప్పవు. దూర ప్రయాణాల్లో వస్తువుల పట్ల మెలకువ అవసరం. కర్కాటకం, ఉపాధ్యాయులు విశ్రాంతి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆలయాలను సందర్శిస్తారు. రాజకీయ నాయకులకు ప్రయాణాల్లో మెలకువ అవసరం. మీ అభిప్రాయాల వ్యక్తీకరణకు సమయం కలిసి వస్తుంది. కుటుంబీకులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. యూనియన్ వ్యవహారాల నుంచి తప్పుకుంటారు. సింహం, స్త్రీలకు పొరుగువారి నుంచి ఆహ్వానం అందుతుంది. మిమ్మలను వ్యతిరేకించిన వారిని సైతం మీ వైపు తిప్పుకోగలుగుతారు. కొన్ని పనులు విసుగు కలిగించినా మొండిగా పూర్తి చేస్తారు. ధనం కంటే ఆత్మగౌరవానికి ప్రాధాన్యం ఇస్తారు. ఆత్మీయులు దూరం అవుతున్నారనే భావం నిరుత్సాహం కలిగిస్తుంది. కన్య, క్యాటరింగ్ రంగాల వారికి పురోభివృద్ధి. చిన్న చిన్న విషయాలను అంతగా పట్టించుకోవద్దు. మీ శ్రీమతి సూటిపోటు మాటలు అసహనం కలిగిస్తాయి. మత్స్య, కోళ్ల వ్యాపారస్తులకు లాభదాయకం. విదేశీ ప్రయాణాలు, విలాస వస్తువుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. రావలసిన ధనం కోసం ప్రయత్నాలు సాగిస్తారు. తుల, పెద్ద మొత్తం ధనంతో ప్రయాణాలు క్షేమం కాదని గమనించండి. నిరుద్యోగులకు అపరిచిత వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. శనగ, చింతపండు, నూనెలు స్టాకిస్టులు, వ్యాపారులకు పురోభివృద్ధి. క్రయ విక్రయాలు సంతృప్తినిస్తాయి. సతీ సమేతంగా ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. వృశ్చికం, ప్రతి చిన్న విషయానికి ఇతరులపై ఆధారపడడం మంచిది కాదు. విద్యార్థులు బజారు తినుబండారాలు భుజించడం వల్ల స్వల్ప అస్వస్థతకు గురవుతారు. స్త్రీల మనోభావాలకు గుర్తింపు, ఆదరణ లభిస్తుంది. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణాల్లో మెలకువ అవసరం. ఉద్యోగస్తులు సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. ధనస్సు, కాని వేళలో ఇతరుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. గృహంలో మార్పులు చేర్పులకు అనుకూలం. ప్రతి స్వల్ప విషయానికి అసహనం ప్రదర్శిస్తారు. విద్యార్థులకు క్రీడల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగ యత్నంలో నిరుద్యోగులకు బిడియం, అభిమానం కూడదు. మకరం, బంధువుల రాకపోకలు అధికమవుతాయి. స్టేషనరీ, ప్రింటింగ్ రంగాల వారికి ఆశాజనకం. వృత్తి ఉపాధి పథకాల్లో స్థిరపడతారు. పెద్దల ఆశీస్సులు, ప్రశంసలు అందుకుంటారు. పెద్దల ఆశీస్సులు, ప్రశంసలు లభిస్తాయి. దీర్ఘకాలిక పెట్టుబడుల విషయంలో ఒక నిర్ణయానికి వస్తారు.
ఓర్పు పట్టుదలతో ఉద్యోగ యత్నం సాగించాలి. కుంభం, బంధుమిత్రులను కలుసుకుంటారు. ప్రముఖుల ఇంటర్వ్యూ అనుకూలించి మీ పనులు సానుకూలమవుతాయి. దూర ప్రయాణాలు ప్రశాంతంగా సాగుతాయి. వ్యాపారాల్లో ఆటంకాలు తొలగి లాభాలు గడిస్తారు. పాత వస్తువులను కొని ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ సంతానం మొండి వైఖరి మీకు చికాకు కలిగిస్తుంది. మీనం, ఆర్థిక స్థితి కొంతమేరకు మెరుగుపడుతుంది. దంపతుల మధ్య అరమరికలు తగవు. స్పెక్యులేషన్ రంగాల వారికి ఆటుపోట్లు తప్పవు. దైవ సేవా కార్యక్రమాల్లో ప్రముఖంగా వ్యవహరిస్తారు. ఆస్తి వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. హోల్సేల్, రీటైల్ వ్యాపారులు, స్టాకిస్టులకు పురోభివృద్ధి. స్త్రీల ఆరోగ్యంలో మెలకువ అవసరం. ధన్యవాదాలు.